Welcome to KALESHWARAM TV. Jayashankar Bhupalpally జిల్లా మహదేవ్పూర్ మండలం పరిధిలోని కాళేశ్వరం గ్రామంలో సరస్వతి నది పుష్కరాలు 12 రోజులలో సహా మొత్తం 64 రోజులకు రూ.1,36,28,099 ఆదాయం వచ్చినట్లు హుండీ పర్యవేక్షణాధికారి నందనం కవిత బుధవారం తెలిపారు. లెక్కింపు కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి ఎస్ మహేష్, సహాయ కమిషనర్ are Sunitha పాల్గొన్నారు. గదుల ద్వారా 1,71,000, హోమం ద్వారా 1,23,000, శ్రీగ్రహదర్శనం ద్వారా 5,60,000, ప్రసాదముల ద్వారా 1,38,36,552, హుండీల ఆదాయం 1,36,28,099, మొత్తం 2,83,18,651 మిశ్రమ బంగారం 15 గ్రాములు వచ్చిందని. ఈ కార్యక్రమంలో దేవస్థానం సూపరింటెండెంట్ బుర్రి శ్రీనివాస్, పుష్కరాలోత్సవ కమిటీ సభ్యులు, యూనియన్ బ్యాంక్ సిబ్బంది, దేవస్థానం సిబ్బంది, అన్నమయ్య సేవ ట్రస్ట్ కరీంనగర్ సభ్యులు, శ్రీ రాజరాజేశ్వర సేవా సమితి సభ్యులు, కామారెడ్డి శ్రీవల్లి సేవా ట్రస్ట్ కరీంనగర్ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాళేశ్వరం ఎస్ఐ తమాషారెడ్డి, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.